Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Y S Jagan వరుస ప్రెస్ మీట్ల వల్ల కూటమి సభ్యుల్లో అలజడి మొదలైందా? ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు కానీ zero percent zero percent budget election తర్వాత కానీ ప్రజలకు మొత్తానికి చెప్పుకొని వచ్చిన విషయం ఏంటంటే, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే భయంగా ఉంది, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు నిలబడి ఉంది, ఇవన్నీ వడ్డీలు కట్టాలంటే రాత్రులు నిద్ర కూడా పట్టని పరిస్థితిలో ఏర్పడతా ఉందనే ఉద్దేశం కూడా ఒక్కోసారి చంద్రబాబు నాయుడు గారు బహి బహిరంగ సభల్లో అయితేనేమి అసెంబ్లీలో అయితేనేమి మాట్లాడుకోరావడం జరిగింది. ఇటీవల జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో పయ్యావుల కేశవ్ గారు ఒక్కసారి ఉండే వాస్తవాన్ని కుండ బద్దలు కొట్టారు. అదేంటంటే పద్నాలుగు లక్షల కోట్లు కాదు, ఆరు లక్షల కోట్ల పైచిలుకే అప్పు ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి. ఈ ఆరు లక్షల కోట్ల అప్పు పైచిలుకు కంటే దాంట్లో మూడు లక్షల కోట్ల రూపాయలు దాదాపు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే అప్పు నిలబడి ఉంది. పోను వైఎస్ జగన్ వచ్చిన తర్వాత ఒక మూడు లక్షల కోట్ల రూపాయల మేర అప్పు చేయడం జరిగింది. టోటల్ కలిపితే ఆరు లక్షల నలభై వేల కోట్లు. ఓకే, ఆరు లక్షల నలభై వేల కోట్లలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న మూడు లక్షల కోట్లలో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు బటన్ నొక్కే నిరుపేదలకు అందించాడని చెప్పి వైసీపీ వారు చెప్పుకోరావడం జరుగుతూ ఉంది. ఇదే క్రమంలోనే వరుస ప్రెస్ ప్రెస్ మీట్లతో Y S Jaganmohan Reddy super six పథకాలకు బడ్జెట్లో ఎంత కేటి కేటాయించారు, ఒక్కొక్క పథకానికి ఎంత కేటాయించారు, ఎనిమిది వేల కోట్లు ఉదాహరణకు అయ్యేదానికి ఐదు వందల కోట్లు వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు ఇచ్చేసి మామా అనిపించుకొని పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొని రావడం ఇటీవల ప్రెస్ మీట్లలో చూస్తూ ఉన్నాం. ఇదే క్రమంలో వరుస ప్రెస్ మీట్లు రావడంతో సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రతి ఒక్క పాయింట్ విశ్లేషణ కరెక్ట్గా ఇస్తూ దాదాపు ఒక్క గంట ముప్పై నిమిషాల పైచిలుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజెంటేషన్ చేశారు. దానివల్ల ఆ వార్త అనేది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాదాపు ఇప్పుడు మామూలుగా అరవై మంది, డెబ్బై మంది, వంద మందిని అయితే అరెస్ట్ చేయగలరు కూటమి ప్రభుత్వం అయినా కూడా, కానీ పథకాల గురించి ప్రశ్నించినా కూడా అరెస్ట్ చేసే పరిస్థితులు ఏర్పడింది. ఇదే క్రమంలో వంద మందిని చేయగలరు, రెండు వందల మందిని చేయ కోట్ల మంది సోషల్ మీడియాలో వైరల్ చేయగలిగితే కోట్ల మందిని తీసుకొని పెట్టాలంటే తీహార్ జైలు కూడా సరిపోవు ఇంకా అనే క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొని వచ్చారు. అంతేకాకుండా ఇటీవల పోలీస్ శాఖ మరీ దురుసుగా సోషల్ మీడియా పైన పరుష పదజాలంతో మాట్లాడుతూ ఉంది. రాబో కాలంలో ప్రభుత్వాలు ఏవి శాశ్వతం కాదు, మళ్ళీ వచ్చే ప్రభుత్వం వైసీపీనే. వచ్చిన తర్వాత ఎక్కడున్నా రిటైర్డ్ అయి ఉన్నా కూడా అధికారులను తీసుకుని తగిన భారీ మూల్యం చెల్లిస్తాం మేము అనే క్రమంలో ఇటు పోలీస్ శాఖకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలు జారీ చేయడం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ జరుగుతున్న ఒక క్రియాశీలకమైన విషయం ఏంటంటే, ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో లేకపోవడం వల్ల కూడా ఒక విధంగా అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా చర్చలు, ప్రజలకు సంబంధించిన చర్చలు రాకపోవడం కూడా ఒక విధంగా మనం చెప్పుకోవాల్సిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి చాలామంది వైసీపీ కార్యకర్తలు కూడా భావిస్తూ ఉన్నారు. ఇంకా రాబో కాలంలో వైఎస్ జగన్ ఇదే విధంగా ప్రెస్ మీట్లతోనే సరిపెడతారా, లేదు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో కూడా తన గళాన్ని వినిపిస్తాడని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో ఏం జరుగుతుందని మనం వేచి చూద్దాం.